Hi friends, welcome back to our channel. This is dollysindu. So ఈరోజు అయితే నేను మీకు నాంపల్లి exhibition అండి, ఇంకా జస్ట్ 14 డేసే ఉంది నాంపల్లి ఎగ్జిబిషన్కి. సో ఈ లాస్ట్ డేస్లో కూడా చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇస్తారు మనకి. సో అన్ని ఇయర్స్ కన్నా ఇయర్స్ అయితే చాలా చాలా ఎక్కువ మోడల్స్, ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట ఈ ఎగ్జిబిషన్లోని. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ కూడా ఉన్నాయి. వీటితో పాటు మన లేడీస్కి డ్రెస్సెస్ అయినా, శారీస్ అయినా, లేకపోతే జ్యువెలరీ కలెక్షను అండ్ కుర్తీస్ చాలా చాలా బాగున్నాయి, చాలా రీజనబుల్ కాస్ట్కి కూడా. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బాస్కెట్ బాల్ గేమ్ అన్నమాట. Each ball 150 rupees. So అందులో బాస్కెట్లో పడితే కనుక మనకు ఆ టెడ్డీ ఇస్తారన్నమాట. అండ్ ఇవన్నీ కూడా పింగాణి గ్లాసెస్, గాజు గ్లాసెస్, ప్లేట్స్ ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి ఐటమ్స్ అన్నీనా. సో మన ఇంట్లో యూజ్ చేసుకోవచ్చు, ఆర్ ఏమన్నా పిక్కల్స్ అయినా లేకపోతే ఏమైనా స్టోర్ చేసుకోవచ్చు. అండ్ ఎవరికైనా గిఫ్ట్స్గా ఇవ్వాలన్నా సరే ఇవ్వచ్చు అన్నమాట. ఇలాంటివి ఓన్లీ మనకి ఎగ్జిబిషన్స్లో ఆర్ ఏమైనా జాతరలో, ఫెస్టివల్స్లోనే చూస్తాం అట్లాంటివన్నీనా. అండ్ ఇవన్నీ కూడా పిల్లలకి హ్యాట్స్ అన్నమాట. సో ఈచ్ వన్ వచ్చేసి 40 రూపీస్ అండి అది. అండ్ ఇంకా మన లేడీస్కి అయితే ఇక్కడ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. అంటే hair bands, clips, nail polishes and even cosmetics, makeup products, beauty products. పిల్లలకి హెయిర్ బ్యాండ్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. 10 రూపీస్ నుంచి ఉన్నాయన్నమాట ఇక్కడ హెయిర్ బ్యాండ్స్ అయినా క్లిప్స్ అయినా మొత్తం అన్నీ ఆల్ వెరైటీస్ ఆఫ్ కలెక్షన్ అన్నమాట. ఈ చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవండి. అండ్ ఈవెన్ రష్ కూడా అట్లానే ఉంది. సో మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే లైక్ మండే టు ఫ్రైడేలోపు వెళ్ళండి. సాటర్డే సండేస్ వెళ్ళినా సరే కొంచెం త్వరగా వెళ్ళిపోండి. సో exhibition అనేది 3 to up to night 11 వరకు ఉంటుంది వీకెండ్స్లో, సాటర్డే సండే. అదే మండే టు ఫ్రైడే అయితే అప్ టు 10, 10:30 వరకే ఉంటుంది. క్లిప్స్ అయితే అదుర్స్ అండి, సూపర్గా ఉన్నాయన్నమాట. స్లైడ్స్, క్లిప్స్ ఇవన్నీనా. సో మనకు కావాలంటే సెట్ తీసుకోవచ్చు, లేకపోతే పేరుగా కావాలంటే పేరుగా కూడా తీసుకోవచ్చు అన్నమాట. సో ఎగ్జిబిషన్కి వచ్చినప్పుడే మనం ఏమైనా కావాలంటే కొనేసుకోవాలి అన్నమాట. మళ్ళీ ఇవన్నీ కావాలన్నా సరే ఇవన్నీ ఒకే చోట దొరుకుతాయి, కానీ ఇన్ని వెరైటీస్ ఇన్ని మోడల్స్ అయితే ఎక్కడా దొరకవు అన్నమాట. అది కూడా చాలా తక్కువ ప్రైస్కి. ఈ హెయిర్ బ్యాండ్స్ కూడా 20 రూపీస్, 30 రూపీస్. సో ప్రైజెస్ కూడా మనకి ఏ ప్రైస్లో కావాలంటే ఆ ప్రైస్లో ఉన్నాయి. 10 రూపీస్ నుంచి అయితే ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి నెక్ సెట్స్ అండి. సో నెక్ సెట్స్, చైన్స్, ఇంకా జ్యువెలరీ కలెక్షన్ కూడా చాలా చాలా బాగున్నాయి, ఇయర్ రింగ్స్ అవినా. సో నేను ఎప్పుడైనా ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు మాత్రం ఒక 5 పేర్స్, 10 పేర్స్ అలా తీసేసుకుంటాను అనమాట ఇయర్ రింగ్స్.
క్లిప్స్ ఉన్నాయి కదండి, చాలా మంచి క్వాలిటీ మాట ఇవి. ఈ క్లిప్స్ కూడా నా 20 రూపీస్, 10 రూపీస్ అట్లా ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా ఇయర్ రింగ్సేనండి. సో ఇవన్నీ కూడా ఫిక్స్డ్ ప్రైజెసే. సో ఇయర్ రింగ్స్ అవి కూడా 40 రూపీస్, 30 రూపీస్ నుంచి ఉన్నాయి. So daily wear ear rings అయితే ఒక 10 రూపీస్ నుంచి ఉన్నాయన్నమాట స్టడ్స్ అవినా. పార్టీ వేర్ ఇయర్ రింగ్స్కి అయితే కొంచెం 100 rupees, 60 rupees and 150 rupees అట్లా ఉన్నాయి. క్లిప్స్ కూడా 10 రూపీస్ నుంచి అప్ టు 50 రూపీస్ వరకు ఉన్నాయి. ఇవన్నీ కూడా plain clips, even stone clips అవి కూడా ఉన్నాయన్నమాట. ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి కదా. సో కొంతమందికి కలర్స్ అయితే ఇష్టం ఉండదు, వాళ్ళకి కొంతమందికి సిల్వర్ కలర్, వైట్ కలర్ ఇష్టపడతారు, గోల్డ్ కలరే. సో అవి కూడా ఉన్నాయన్నమాట, same colour ear rings. And ఇవన్నీ కూడా స్టడ్స్ అండి. సో ఇవన్నీ కూడా శారీస్ మీదకైనా లేకపోతే డ్రెస్సెస్కి చాలా మ్యాచింగ్ అయిపోతాయి అన్నమాట. అండ్ ఇవన్నీ కూడా బుట్టలు ear rings. So ear rings అయితే 60 రూపీస్ అట్లా పడుతున్నాయి అన్నమాట. అండ్ ఈ పార్టీ వేర్ ఇయర్ రింగ్స్ వచ్చేసి 80 రూపీస్, 100 రూపీస్ అట్లా పడుతున్నాయి. మీరే చూడొచ్చు ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయో. ఇవేంటంటే బాల్కనీ కవర్సు అవన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. అండ్ ఈవెన్ పిల్లలకి చదువుకోవడానికి బుక్స్ అండి. అండ్ ఇక్కడ తినడానికి తాగడానికి కూడా ఉంటాయి. ఇక్కడైతే చాలా మంది ఉన్నారండి. Basket ball game and lobster pot, rebound ఇవన్నీ కూడా గేమ్స్ అన్నమాట. సో ఎవరైనా విన్ అయితే వాళ్ళకి ఆ టెడ్డీస్, ఆ టాయ్స్ ఇస్తారన్నమాట. సో ఈచ్ బాల్కి 150 రూపీస్. ఇవేవో బర్గర్ లాగా భలేగా ఉన్నాయి డోనట్స్ అవినా. సో అవి వచ్చేసి పిల్లోస్ అండి. సో ఎవరైతే ఆ గ్లాసెస్ మొత్తం అన్నీ కిందన పడేస్తారో వాళ్ళకి ఆ గిఫ్ట్ అనేది ఇస్తారన్నమాట. సో అది మనం బయట కొనుక్కోవాలంటే ఒక 1000 రూపీస్, 800 అట్లా ఉంటుందంట. సో 150 రూపీస్కి మనం ఒక బాల్ వేస్తే మనకు వస్తుంది ఆ గిఫ్ట్. ఇవన్నీ కూడా బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. మనకి బుట్టలు కావాలంటే బుట్టలు, లేకపోతే వేరే చాంద్ బాల మోడల్ కావాలంటే చాంద్ ball model, and even 1 gram gold ear rings కూడా ఉన్నాయి. సో ఇయర్ రింగ్స్ అన్నీ కూడా like party wear ear rings అన్నమాట. హ్యాంగింగ్స్, స్టడ్స్. సో కాస్ట్ కూడా స్టడ్స్ అవి అయితే 10 రూపీస్ నుంచి ఉన్నాయండి. 10 రూపీస్ నుంచి అప్ టు 100, 150 రూపీస్ వరకు ఉన్నాయన్నమాట ear rings. So Nampally exhibition అనేది ఇయర్కి ఓన్లీ ఒకసారే వస్తుంది కాబట్టి సో మీరు కూడా వెళ్ళండి మిస్ అయితే. సో ఈ exhibition every year January 1 నుంచి ఫిబ్రవరి 14th వరకు ఉంటుంది అన్నమాట, అప్ టు 15th వరకు. సో ఎవరైనా వెళ్ళకపోతే విజిట్ చేయండి. చాలా చాలా బాగున్నాయి, మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఎస్పెషల్లీ మన లేడీస్కి అయితే చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
అండ్ ఇవే కాకుండా పిల్లలకి అండ్ పెద్దవాళ్ళకి కూడా చాలా రైడ్స్, యాక్టివిటీస్ అవి కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సో జైంట్ వీల్ ఇంకా చాలా చాలా అయితే ఉన్నాయి, కొలంబస్. అండ్ ఇంకా పిల్లలకి కీ చైన్స్ అండ్ ఆడుకునే టాయ్స్ అవి కూడా మస్తున్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా జస్ట్ 100 రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా వాచెస్ అండి. సో లేడీస్కి, జెంట్స్కి, పిల్లలకి కూడా వాచెస్ కూడా 100 రూపీస్ నుంచి ఉన్నాయి. వాచెస్తో పాటు specs and even sun glasses and caps అవి కూడా ఉన్నాయన్నమాట. ఇది వింటర్ సీజన్ కాబట్టి సో వింటర్ క్యాప్స్ అవి కూడా ఉన్నాయి. అండ్ మీరు స్పెక్స్ చూసుకోవచ్చు, సన్ గ్లాసెస్ అవి కూడా మస్తు ఉన్నాయన్నమాట, గ్లాసెస్ అవినా. exhibition చాలా పెద్దగా ఉంటుందండి, ఎన్నో ఎకర్స్లోనే అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ తిరిగి తిరిగి అలసిపోతాం కాబట్టి కూల్ డ్రింక్స్ ఉంటాయి, వాటర్ బాటిల్స్ ఉంటాయి అండ్ ఈవెన్ ఫుడ్ కూడా ఉంటుంది. అండ్ ఫాస్ట్ ఫుడ్స్ అవన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. సో ఫాస్ట్ ఫుడ్డే కాకుండా ఇంకా ఇలాంటి స్నాక్స్ అవి కూడా ఉంటాయి అన్నమాట. సో మనం చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. సో ఇవన్నీ కూడా చాలా హైజీన్ అండి, మంచి ఆయిల్తోనే చేస్తారు. అండ్ పిల్లలకి టాయ్స్ కూడా చాలా చాలా మంచి టాయ్స్ అయితే ఉన్నాయి. నాకు ఈ వాటర్ బబుల్స్ది అయితే చాలా బాగా నచ్చిందండి, మస్తు ఉంది మాట. జస్ట్ 150 రూపీస్, 200 చెప్పారు, 150కి అడిగితే ఇచ్చారన్నమాట. అండ్ ఇది కూడా చాలా బాగుంది మాట, కీ చైన్గా కూడా యూజ్ చేసుకోవచ్చు ఇది. దానికి లోపల లైటింగ్ అయితే వస్తుంది. మీరైతే బయట నుంచి ఏం వాటర్ బాటిల్స్, ఫుడ్ అది ఏమీ క్యారీ చేయవసరం లేదు. అండ్ ఈవెన్ టికెట్ కూడా జస్ట్ చాలా తక్కువే, 50 రూపీస్ బిలోనే ఉంది మాట టికెట్ కూడా. సో చిన్నపిల్లలకి కూడా ఫ్రీ, అంటే బిలో 4 ఇయర్స్ వాళ్ళకి ఫ్రీ అండ్ అబోవ్ 4 ఇయర్స్ వాళ్ళకి తీసుకోవాలన్నమాట టికెట్. అండ్ ఇవన్నీ కూడా లైక్ క్యాండీస్ అండి, చాక్లెట్స్ మాట, లాలీపాప్స్, చాక్లెట్స్ అవినా. పిల్లలైతే అస్సలు అంటే కొనుక్కుంటారు అన్నమాట ఇట్లాంటివన్నీనా. సో చిన్నపిల్లలకి కూడా మంచి మంచి ఆడుకోవడానికి, తినడానికి అండ్ వాళ్ళకి డ్రెస్సెస్ అయినా ఏమైనా చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా చాక్లెట్స్, క్యాండీసే. అండ్ ఈవెన్ స్పైసెస్ కూడా ఉన్నాయండి, చెక్క, లవంగాలు, ఇలాచి అండ్ ఈవెన్ డ్రై ఫ్రూట్స్ కూడా. సో ఈచ్ ప్యాకెట్ వచ్చేసి 20 రూపీస్ మాత్రమే. సో మీరు కూడా నాంపల్లి exhibition కి వెళ్ళకపోతే విజిట్ చేయండి, ఎందుకంటే ఇయర్కి ఒక్కసారే వస్తుంది అన్నమాట. అండ్ 2024లోని చాలా చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఈవెన్ వెళ్ళాలనుకుంటే వీక్ డేస్లో వెళ్ళండి, Monday to Friday. So because Saturday Sunday చాలా రష్గా ఉంటుంది. సో వెళ్ళినా సరే ఎర్లీగా వెళ్ళిపోండి, 3:30కి అట్లా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.